Hi hello welcome back to LM Pearls and Gems అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. And two giveaways in the middle of the వీడియోలో ఉంటాయి, మొత్తం ఎండ్ వరకు చూడండి. So let's get into the video. So beautiful collection అండి. నేను వచ్చేసి కాసుల పేరు లాగా వేసుకున్నాను అనమాట. చాలా మంది అడిగారు నన్ను, ఇలా డిజైన్ చేయండి మేడం, దీంట్లో కలర్స్ చేయండి అని చెప్పేసి. సో ఇప్పుడు వచ్చేసి బ్లాక్ లో చేసామండి. ఒకవేళ ఇక్కడ బ్లాక్ వద్దంటే రెడ్ గ్రీన్ అన్న తీసుకోవచ్చు మీరు. సో రెడ్ గ్రీన్ బ్లాక్ లో అయితే అవైలబుల్ గా ఉంది. మనకు వచ్చేసి లక్ష్మీ అమ్మవారిది అనమాట. నక్షి ఫినిషింగ్ లో వస్తుంది. చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ బడ్జెట్ రేంజ్ అండి. మీకు ఎన్ని కాసులు వచ్చి ఇంత లాంగ్ డిజైన్ లో మనకి చాలా తక్కువ డిజైన్లో వస్తుంది. మొత్తం కూడా నక్షి అనమాట. నక్షి ఫినిషింగ్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో డిజైన్ వైజ్ అయితే మొత్తం లెంత్ కూడా మనకి ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్ అనేది ఉంది. బ్యాక్ సైడ్ అనేది చైన్ ప్రొవైడ్ చేసాము. సో చాలా బాగుంది ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ. Only at thirteen ninety nine free shipping. చాలా రీజనబుల్ ప్రైస్, థర్టీన్ నైన్టీ నైన్కే వస్తుంది. సో ఎన్ని కాసులు వచ్చాయి అండ్ కూడా నక్షి ఫినిషింగ్లో అనమాట. మనకి నక్షిలో చాలా కాస్ట్ ఉంటుంది, బట్ నక్షి ఫినిషింగ్లో మనం రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. Thirteen ninety nine free shipping. మొత్తం కూడా మనం ఇవన్నీ కాసులు థర్టీ పీసెస్ వేసినామండి. మనం నార్మల్గా టెన్ వేస్తేనే కాస్ట్ అనేది పడుతుంది, బట్ మనం థర్టీ కాసులు వాడి చేసామన్నమాట. అంత మంచిగా డిజైన్ చేసాము. చాలా బాగుంది లుక్ వైజ్ కానీ లుక్ ఎలిగెంట్గా ఉందన్నమాట. మీరు ఒకవేళ బ్లాక్ వద్దు మాకు అనుకుంటే గ్రీన్ అన్న రెడ్ అన్న తీసుకోవచ్చు. బట్ బ్లాక్ ఏంటంటే అన్ని సారీస్కి మ్యాచ్ అయిపోతుంది. నాకు నల్ల పూసలు వేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట మనకి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Budget friendly, thirteen ninety nine free shipping. So నల్ల పూసల్లోనే షార్ట్ అండి. ఒకవేళ మాకు మేడం అంత లాంగ్ వద్దు మాకు అనుకుంటే షార్ట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది షార్ట్లో కూడా డిజైన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. సో ఇప్పుడు బ్లాక్లో కస్టమైజ్ చేసాం. మీకు గ్రీన్లో కావాలంటే గ్రీన్, రెడ్లో కావాలంటే రెడ్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. లెంత్ కూడా సిక్స్టీన్ ఇంచెస్ అండి మనకి. చాలా బాగుంటుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మొత్తం కూడా నక్షి ఫినిషింగ్. సో అంతా కూడా లక్ష్మీ అమ్మవారితో వస్తాయి, నక్షి ఫినిషింగ్లో వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. మీకు ఒకవేళ కొంచెం ఇక్కడ వరకు కావాలి లెంత్ అంటే కూడా బీడ్స్ యాడ్ చేయించుకోవచ్చు మీరు. సో మనమైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం. ఇది వచ్చేసి మనకి five ninety nine free shipping అండి. సో ఇంకొంచెం లెంత్ ఇక్కడ వరకు కావాలంటే బీడ్స్ యాడ్ చేయించుకోవచ్చు మీరు, అది కాస్ట్ అనేది పడుతుంది. లేదు ఇంకా నిండుకు కావాలంటే ఇంకా రెండు వేయించుకుంటాము అంటే వేయించుకోవచ్చు. కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే మనం సిక్స్టీన్ ఇంచెస్ లెంత్లో చేసాము. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Five ninety nine free shipping. ఒకవేళ లాంగ్ కావాలంటే ఇలా చూడండి అండి, మీకు ఇందాక చూపించాను కదా దగ్గర నుంచి ఒక పీస్ కానీ ఎలిగెంట్గా ఎంత బాగుందో ఫినిషింగ్ అంతా గోల్డ్ దానిలానే ఉంటుంది. సో అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. లాంగ్ కూడా మనకి ఇందాక చూపించాను కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ నక్షి పీసెస్ అనమాట. నక్షిలో మనకి ఈ కాస్ట్ రావడం, మళ్ళీ ఇక్కడ మనం డీడీ బాల్స్ కూడా వేసాము, గోల్డ్ బాల్స్. మంచి షైనింగ్ ఉంది, గోల్డ్ ఎలా ఉందో అలానే ఉంటుంది అనమాట. మనకి కాస్ట్ వైజ్ కానీ రీజనబుల్. సో దీంట్లో మీరు రెడ్ చేయించుకోవచ్చు, గ్రీన్ చేయించుకోవచ్చు, బ్లాక్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది వేసుకున్నా కానీ ప్రీమియం క్వాలిటీ లుక్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. అంత హెవీగా ఉంటుంది. సో ఇట్లా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి ప్రీమియం క్వాలిటీ. షార్ట్ కావాలంటే షార్ట్ తీసుకోండి, లాంగ్ కావాలంటే లాంగ్ తీసుకోండి. షార్ట్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్, లాంగ్ వచ్చేసి thirteen ninety nine free shipping. So కాసుల పేరులోనే నల్ల పూసల్లో చేసాం అనమాట. సింగిల్ కాసు వేసి ఇటు సైడ్ మనం కోరల్ కాంబినేషన్లో ఇచ్చాము.
చాలా బాగుందండి. ఇది ప్రైస్ కూడా budget friendly, two ninety nine free shipping అండి. చాలా బాగుంది, ఎలిగెంట్ గా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనం నక్షి ఫినిషింగ్ లోనే తీసుకున్నాం అమ్మవారిది. సో ఇట్లా తీసుకోవాలి, మంచిగా సింపుల్ గా ఉండాలి. లైక్ టీచర్స్ కి అట్లా బాగుంటది, లైక్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, సో వర్కింగ్ ఉమెన్స్ కి చాలా బాగుంటది ఇలా సింపుల్ గా వేసుకుంటే శారీస్ పైన కూడా అట్లా. Two ninety nine free shipping. So one more beautiful design, lavender లో చాలా మంది అడిగిన పీసెస్ అండి ఇవి. సో లావెండర్ లో చేసామన్నమాట, స్టార్స్ తో వస్తుంది. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ లో స్టార్స్ కూడా మనం నైన్ లైక్ యూస్ చేసాం అనమాట, నైన్ స్టార్స్ వస్తాయి. అండ్ లావెండర్ కాంబినేషన్ లో ఇది వచ్చేసి లెంత్ ఏంటంటే ఒక లైన్ తీసుకున్నామండి మనం. వన్ అండ్ హాఫ్ లైన్ మీరు తీసుకుంటే కొంచెం ఇక్కడ వరకు వస్తుంది. ఏమంటే మేము ఒక లైన్ తీసుకొని చేసామన్నమాట. సో నెక్ వరకు సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది కదా ఒక లైన్. సో అట్లా మీకు కావాలంటే లాంగ్ లెంత్ కావాలి మేడం అని నాకు చెప్పారంటే మేము చేసిస్తాం. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అండి మనకి. సో బ్యాక్ సైడ్ రింగ్స్ ఉంటే సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది మనకి. కావాలనుకున్న వాళ్ళు లెంత్ పెంచుకోవాలి అనుకుంటే లెంత్ పెంచి చేసేస్తాము. పిల్లలకు కూడా వేయొచ్చు అనమాట, కిడ్స్కి కూడా చాలా బాగుంటుంది. సో సిక్స్టీన్ ఇంచెస్ అంటే కిడ్స్కి కూడా మంచిగా వేయొచ్చు అనమాట లాస్ట్ రింగ్లో పెట్టి. So beautiful combination, only at six ninety nine free shipping. మీకు కావాలి అనుకుంటే లాంగ్ లెంత్ అట్లా చేయించుకోవచ్చు, ఇంకొక లైన్ ఎక్స్ట్రా కానీ అట్లా చేయించుకోవచ్చు అనమాట. లాంగ్వి కూడా నేను చూపిస్తాను, లాంగ్లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి షార్ట్ అనమాట. సో కావాలనుకున్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Six ninety nine free shipping. One more beautiful design అండి. ఇందాక షార్ట్ లో చూపించాను కదా, కొంచెం లాంగ్ లో అండ్ స్టెప్ బై స్టెప్ కొంచెం డిఫరెంట్ గా డిజైన్ మారుస్తూ ఉండాలని చెప్పేసి మనం కొత్త కొత్త డిజైన్స్ అనేది చేస్తున్నాం అనమాట. సో దీంట్లో కూడా చాలా బాగుంది లావెండర్ కాంబినేషన్. ఇందాక నేను చూపించింది త్రీ ఎంఎం అనమాట. ఇది వచ్చేసి టూ ఎంఎం బీడ్స్ అండి మనకి. ఇక్కడ యూస్ చేసిన సీజెట్స్ టూ ఎంఎం, ఇందాక మనం యూస్ చేసిన దాంట్లో త్రీ ఎంఎం సీజెట్స్ అనమాట. మీకు త్రీ ఎంఎం సీజెట్స్ అయితే కాస్ట్ పడతాయి. దీంట్లో త్రీ ఎంఎం చేసి ఇవ్వండి, మాకు కొంచెం పెద్దగా అనిపించాలి అనుకుంటే కాస్ట్ అనేది పడుతుందండి. ఇది మనం టూ ఎంఎం కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో పెడుతున్నాము. టూ ఎంఎం కాబట్టి త్రీ లైన్స్ వేసామన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లావెండర్ పీసెస్ వేసాము. క్యూట్ డిజైన్, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా టెన్ పీసెస్ యూస్ చేసి చేసామన్నమాట. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. టెన్ ఆర్ లెవెన్ పీసెస్ ఉన్నాయి మనకి. రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి eleven ninety nine free shipping అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్లీ పీసే మనకు కాస్ట్ అనేది పడుతుంది అనమాట. సో అయినా కూడా మనం ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం. లెవెన్ నైన్టీ నైన్కే ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా లెంత్ ట్వంటీ ఇంచెస్ లెంత్లో, ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ లెంత్లో అడ్జస్టబుల్ ఉంటుంది. సో త్రీ లైన్ సీజర్స్ వచ్చి దానికి డౌన్స్ మొత్తం కూడా మనకి స్టార్స్ వస్తాయి. పీసెస్ అన్ని కూడా మంచి ప్రీమియం క్వాలిటీ యూస్ చేస్తాం అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి eleven ninety nine free shipping. One more budget friendly range అండి మనకి. ఇది వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ లో డిజైన్ చేసాం గ్రీన్ కాంబినేషన్ లో and very reasonable price. First price చెప్పేస్తాను, ఫైవ్ నైన్టీ నైన్ కి మాత్రమే అనమాట. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి, మొత్తం కూడా స్టార్స్ వచ్చేస్తుంది. చాలా బాగుంది డిజైన్ లుక్ వైజ్ కానీ ఇట్లా సింపుల్ గా వేసుకోవడానికి బాగుంటుంది. మనం మ్యాచింగ్ శారీ కానీ కాంట్రాస్ట్ శారీ కానీ ఎల్లో కానీ రెడ్ కానీ అట్లా బాగుంటుంది అనమాట. సో కావాలనుకుని తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Five ninety nine free shipping ఏనండి. మనకి గ్రీన్ కలర్ లో అవైలబుల్ గా ఉంది. సో ఇది లావెండర్ లో కూడా చేసుకోవచ్చు మీరు. ఇందాక లావెండర్ స్టార్ట్ చూపించాను కదా, నేను సీజర్స్ లో చూపించాను కాబట్టి ఇది సిక్స్ నైన్టీ నైన్. సీజర్స్ వద్దు మాకు, ఇది హానెక్స్ లో చేసిస్తారంటే హానెక్స్ లో కూడా వస్తుంది మీకు. ఫైవ్ నైన్టీ నైన్ కి హానెక్స్ లో వస్తుంది. సీజర్స్ కాబట్టి సిక్స్ నైన్టీ నైన్ అనమాట ఇందాక లావెండర్. సో ఇది వచ్చేసి five ninety nine free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Only at five ninety nine free shipping. So one more beautiful design అంటే చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో సో బ్లాక్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంది. వేరే బీడ్స్ లో కావాలంటే మీకు కాస్ట్ అనేది పడుతుంది. ఇది వచ్చేసి బ్లాక్ లో చేసాము. చాలా beautiful combination and white stars తీసుకున్నాం అనమాట. లుక్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ చాలా బాగుందండి. మొత్తం పట్టీస్ వస్తుంది మనకి. బ్యాక్ సైడ్ మనకి నార్మల్ గా వన్ బ్యాక్ చైన్ తీసుకుంటేనే కాస్ట్ అనేది పడుతుంది. బట్ మనం chain with stars three steps తో కూడా కాంబినేషన్ ట్వంటీ నుంచి twenty one twenty two inches adjustable కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. సో ఇది ప్రైస్ వచ్చేసి very reasonable price, five ninety nine free shipping అండి. సో బ్లాక్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంది. Five ninety nine free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ఫాస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళీ తెప్పిస్తాం, రీస్టాక్ కూడా అవుతుంది. Five ninety nine free shipping. So one more beautiful design jadau కుందన్లో అండి. చాలా బాగుంది అనమాట. చాలా మంది అడుగుతున్నారు ఇన్విజిబుల్ చైన్ లో జడాకుందని చూపించండి అని చెప్పేసి. ఇది మన ఓన్ గా మనమే చేసామన్నమాట, రెడీమేడ్ గా కాదు. సో మనమే చేసాము. సో బ్యూటిఫుల్ కాంబినేషన్. ఒకవేళ మాకు ఈ మిడిల్ లో పీస్ వద్దు, ఇదే కావాలి ఇక్కడ కూడా అంటే కూడా చేసేస్తామండి. లేదు ఇవి ఏం పీసెస్ వద్దు, సింగిల్ గా ఇది ఒకటే కావాలన్నా కూడా చేసేస్తాం అనమాట. సో మీకు ఆప్షన్ అయితే ఉంది. ఇది కూడా సింగిల్ గా ఒకటే ఇక్కడ చాలా సింపుల్ గా వేసుకోవాలనుకుంటే అట్లా కూడా తీసుకోవచ్చు. సో చాలా అడుగుతున్నారు కాబట్టి మనమే కస్టమైజ్ చేసామన్నమాట. ఇది వచ్చేసి కస్టమైజ్డ్ కాబట్టి మీకు ఎలా అన్నా చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది జడా పీసెస్ లో మనకు వచ్చేసి. సో ఇది ప్రైస్ కూడా చాలా budget friendly, triple nine free shipping అండి. సో త్రిబుల్ నైన్ కే వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మనం హ్యాండ్ మేడ్ లోనే చేసామన్నమాట. సో ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి, ఒకసారి మ్యాచింగ్ చూడండి. మనకి మొత్తం కింద కూడా స్ట్రాబెర్రీసే ఇచ్చామన్నమాట మనము, ఎందుకంటే స్ట్రాబెర్రీస్ వేసాం ఇక్కడ అంటే రష్యన్ స్ట్రాబెర్రీస్ అనమాట. సో స్ట్రాబెర్రీస్ కి స్ట్రాబెర్రీ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి రెడ్ అండ్ స్ట్రాబెర్రీ కాంబినేషన్ లో తీసుకున్నాము. సో ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి four forty nine ear rings price అండి మనకి. సో చైన్ తో పాటు కావాలి అనుకుంటే మనకి fourteen nine fourteen forty nine కి వస్తుంది ప్రైస్. ఎందుకంటే ఇది త్రిబుల్ నైన్, ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ వస్తుంది ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి four forty nine, triple nine. So కావాలనుకున్న వాళ్ళు తీసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ కి మనకు కాంబో వచ్చేస్తుంది. సో ఫోర్టీన్ హండ్రెడ్ కి కాంబో వస్తుంది, చాలా బాగుంటుంది. లైక్ ఇప్పుడు మెహందీ కానీ వీటన్నిటికీ కానీ తీసుకుంటారనమాట. సో మెహందీ కాంబినేషన్స్ అట్లా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. కాంబో అయితే ఫోర్టీన్ హండ్రెడ్, సపరేట్ గా తీసుకోవాలంటే triple nine and four forty nine. So one more beautiful design మీరు చూడొచ్చండి. ఈ రోజు అన్ని వీడియోస్లో అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజే మనకి, ఏది కూడా అవుట్ ఆఫ్ రేంజ్ అయితే లేదు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఊహించని ప్రైజెస్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి కూడా beautiful and budget friendly combination. ఇది వచ్చేసి గ్రీన్ లో అవైలబుల్ గా ఉంది, రెడ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. సో గ్రీన్ అండ్ రెడ్ రెండు కలర్స్ లో అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ మనం గ్రీన్ చేసాం శాంపుల్ పీస్ కి. సో మీకు కావాలంటే రెడ్ కూడా తీసుకోవచ్చు. లాకెట్ కావాలంటే చూపిస్తానండి, నేను వేరే డిజైన్ కి వేసాము, జస్ట్ లాకెట్ చూపించమంటే చూపిస్తాను. ఇది వచ్చేసి రెడ్ లాకెట్ మనకి. అండ్ దీనికి వచ్చేసి మనం మనులు వేసాం, ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ లాకెట్ చూపించాలి కాబట్టి లాకెట్ చూపిస్తున్నాం. మీకు రెడ్ లో కావాలన్నా గ్రీన్ లో కావాలన్నా ఈ డిజైన్ అవైలబుల్ గా ఉందన్నమాట. ప్రైస్ కూడా six ninety nine free shipping. Cost అనేది పడుతుందండి, బట్ మనం రేంజ్ నార్మల్ గానే ఇచ్చాము, ఎందుకంటే ఇవన్నీ కూడా సీజెట్స్. అండ్ ఇక్కడ యూస్ చేసింది బ్రహ్మముడి అండి. మనకి సీజెట్స్ అండ్ బ్రహ్మముడి are cost అనమాట. మీరు నార్మల్ పెండెంట్ లేకుండా తీసుకుంటేనే సిక్స్ నైన్టీ నైన్ నార్మల్ గా మనం ఇంతకు ముందు పెట్టాము. బట్ ఇప్పుడు పెండెంట్ ఇచ్చి కూడా మనం ప్రైస్ అనేది సిక్స్ నైన్టీ నైన్ కే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ కొన్ని కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయండి. రెడ్ లో గ్రీన్ లో రెండు కలర్స్ లో అవైలబుల్ గా ఉంది.
సో ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ చాలా మంది అడుగుతున్నారండి. ఇవి వచ్చేసి మంచి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయిపోతాయి మనకి. సో ఇవి కూడా ఎక్కువ రేంజ్ ఏం పడదు మనకి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీరు six ninety nine chain, four fifty ear rings వస్తాయి, చాలా బాగుంటాయి రెండు కూడా మంచి కాంబినేషన్లో. సో లెవెన్ హండ్రెడ్ లోపు మనకి ఇదంతా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది డిజైన్ కానీ లుక్ వైజ్ కానీ. ఎందుకంటే మనకి లెవెన్ హండ్రెడ్కి ఇయర్ రింగ్స్ అండ్ చైన్ రావడం చాలా కష్టం, అది కూడా మంచి క్వాలిటీలో. మనమైతే క్వాలిటీ ప్రొవైడ్ చేసి మంచిగా లెవెన్ హండ్రెడ్ లోపే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాం. చైన్ ప్రైస్ వచ్చేసి six ninety nine, ear rings price వచ్చేసి four fifty free shipping. So one more beautiful design మనులు కాంబినేషన్ అండి. ఒరిజినల్ మనకి మనులు అనమాట. సో మనులలో కూడా మనకి ఇంకా క్వాలిటీ కావాలంటే ఇంకా క్వాలిటీ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ. మీకు ఫస్ట్ క్వాలిటీ కావాలంటే రౌండ్ మనులు ఉంటాయి. సో అవి కూడా నేను వీడియోలో చూపించాను, అవి కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనులు అనమాట. అండ్ పెండెంట్ కాంబినేషన్ లో మీకు గ్రీన్ మనులు ఉంటాయి, రెడ్ మనులు ఉంటాయి. మీకు ఏ మనులతో కావాలంటే ఆ మనులతో. ఇది కూడా గోల్డ్ లో యూజ్ చేస్తారండి మనులు, మనకు వచ్చేసి గోల్డ్ లో తీసుకుంటాము. సో గ్రీన్ లో కావాలంటే గ్రీన్ తీసుకోండి, రెడ్ కావాలంటే రెడ్ తీసుకోండి. ఇందాక గ్రీన్ పెండెంట్ చూపించాను కదా, సేమ్ మనకి. సో గ్రీన్ లో రెడ్ లో రెండు అవైలబుల్ గా ఉన్నాయి డిజైన్ లో. సో మనులతో వస్తుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ. మామూలుగా మనకి మనులే టూ లైన్స్ కట్టుతీగలో తీసుకుంటేనే థౌసండ్ రూపీస్ పడుతుంది. మనం క్వాలిటీతో పాటు మంచి కట్టుతీగలో యూజ్ చేసి పెండెంట్ కూడా ఇస్తున్నాము. Thousand ninety nine free shipping అండి. కావాలంటే వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ వరకు వస్తుంది. ఒకవేళ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా కావాలి మేడం అని అడిగితే మంచి ఇట్లా ఇయర్ రింగ్స్ తో మ్యాచ్అప్ చేసుకోవచ్చు. ఒకసారి ఇయర్ రింగ్స్ చూపిస్తాను. సో మంచి beautiful combination of ear rings అండి మీకు. సో మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి four fifty free shipping, chain price వచ్చేసి thousand ninety nine free shipping. కావాలనుకున్న వాళ్ళు మంచిగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ గ్రీన్ లో కూడా మీకు ఇయర్ రింగ్స్ అండ్ లాకెట్ అవైలబుల్ గా ఉంది. So ear rings price four fifty free shipping, chain price thousand ninety nine free shipping. Black beads లో అండి, దీనికైతే మ్యాచింగ్ నేను పెట్టుకునే ఇయర్ రింగ్స్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. మ్యాచ్ అయిపోతుంది మంచిగా. అండ్ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ లో అనమాట. ఇవి వచ్చేసి స్టోన్ అండి, మనకి దగ్గర నుంచి చూడొచ్చు మీరు, స్టోన్ తో వస్తుంది. రెడ్ స్టోనే, దానిపైన మళ్ళీ స్టోన్ వస్తుంది. అంటే కొంచెం కాస్ట్ అనేది పడుతుంది అనమాట. కంపేర్ టు మీరు ముందు చూసిన డిజైన్స్ కి ఇది కొంచెం కాస్టే పడుతుంది. సో చాలా బాగుంది. నియర్లీ టెన్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసాము అండ్ బ్లాక్ బీడ్స్ లో వస్తుంది. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ప్రైస్ కూడా కాస్టే ఉంది మనం, బట్ రీజనబుల్ లో ఇస్తున్నాం. Four ninety nine free shipping free shipping ఇస్తున్నాము. సో బ్యూటిఫుల్ కాంబినేషన్. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ తో మ్యాచ్అప్ చేసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. సో ఇవి ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping వస్తుందండి. Reasonable price four ninety nine free shipping. So chain price వచ్చేసి four ninety nine free shipping వస్తుంది. రెండు కూడా తీసుకోవచ్చు మీరు. ఫోర్ నైన్టీ నైన్ అనమాట కాస్ట్ అనేది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ లో కలర్స్ అనేవి ఉన్నాయి, నేను చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలన్నా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Red, green, black and white combinations లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Four ninety nine free shipping. Black beads combination లో చాలా ఉన్నాయండి ఈరోజు. బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ చాలా మంది పర్సనల్ గా మెసేజ్ చేశారు, బ్లాక్ బీడ్స్ లో చూపించండి మ్యామ్ అని చెప్పేసి. సో బ్లాక్ బీడ్స్ లో, సో ఇది వచ్చేసి కూడా మనకి బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ లో కాసులతో వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మీకు మంచిగా మనం స్టోన్ ఇచ్చాము. ఒకవేళ మీకు సేమ్ కాసు కావాలంటే సేమ్ కాసు తీసుకోవచ్చు. అండ్ ఈ కాసుల పైన మనకి స్టోన్ ఉందండి, మీరు అబ్జర్వ్ చేస్తే కింద స్టోన్ వచ్చేస్తుంది మనకి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మనం ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లోనే పెట్టామన్నమాట. So budget friendly, three fifty free shipping. మీకు ఈ మిడిల్లో కూడా ఇదే కావాలనుకుంటే ఇదే రీప్లేస్ చేయించుకోవచ్చు మీరు. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ లెంత్ కూడా మనకి సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది. లాంగ్ లెంత్ కావాలంటే ముందే చెప్పండి, సో that మీకు కొంచెం బీడ్స్ యాడ్ చేస్తాం, కాస్ట్ అనేది పడుతుంది. Three fifty free shipping.
So one more beautiful combination అండి మనం రూబీ కాంబినేషన్లో తీసుకున్నాం అండ్ కాంట్రాస్ట్గా తీసుకున్నాం అనమాట గ్రీన్ పెండెంట్ చాలా బాగుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కాంబినేషన్లో వస్తుంది సో రూబీ డ్రాప్స్ అండి మనకి సో రెడ్ కలర్లో డ్రాప్స్ వచ్చేస్తాయి మనకి సో కొంచెం బిగ్ సైజ్ డ్రాప్స్ అనమాట చాలా బాగుంది six ninety nine free shipping కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు లెంత్ కూడా ఎయిటీన్ ఇంచెస్ అడ్జస్టబుల్ ఉంటుంది అనమాట అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు లైక్ మనం గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాం కాబట్టి same green and red combination earrings అనమాట సో ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping వస్తుంది చైన్ ప్రైస్ వచ్చేసి six ninety nine free shipping earrings only separate కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చండి సో చాలా బాగుంటుంది బ్యూటిఫుల్ కాంబినేషన్ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా అవే అనమాట సో ఈ సెట్ అంతా కూడా చాలా బాగుంటుంది మనకి సిక్స్ నైన్టీ నైన్ చైన్ వస్తుంది సో ఇయర్ రింగ్స్ వచ్చేసి four ninety nine free shipping so one more beautiful combination అండి మనకు వచ్చేసి కంటె మోడల్ లాగా తీసుకున్నాం అనమాట లైక్ నాన్ పథకం మోడల్ వస్తుంది కదా, ఇక్కడ అట్లా వచ్చేస్తుంది చాలా బాగుంటుంది అండ్ మిడిల్లో మనకి రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చేసారు వాటికి ఇయర్ రింగ్స్ బుట్టాలండి మనకు బుట్టలు బయట కాస్ట్ తీసుకుంటేనే కాస్ట్ అనేది పడుతుంది బట్ మనం చైన్తో పాటు బుట్ట ఇయర్ రింగ్స్ ఇస్తున్నాం చాలా బాగుంది లుక్ వైజ్ కానీ ఎలిగెంట్గా ఉందన్నమాట సో కిడ్స్ కన్నా మనమన్నా వేసుకోవచ్చు మనం వేసుకుంటే కూడా మనం లెంత్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ వరకు ఇస్తాం కిడ్స్కి అయితే కొంచెం పైకి లైక్ లింక్స్ అనేది ఇస్తాం కాబట్టి లెంత్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి thirteen hundred free shipping so thirteen hundred free shipping వస్తుందండి బుట్టలతో పాటు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు చాలా రీజనబుల్ ప్రైస్ అండి మీరు బుట్టాలు కూడా చూడొచ్చు మంచి కాంబినేషన్తో వచ్చేస్తుంది ఇలా వేసుకుంటే ఒకటి చాలు ఇది మనం వేసుకుంటే శారీ కన్నా కానీ డ్రెస్ కన్నా కానీ మంచి లుక్ రావడానికి ఇది ఒకటి సరిపోతుంది thirteen hundred free shipping so మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇందులో మనకి గ్రీన్ అవైలబుల్గా ఉంది రెడ్ అవైలబుల్గా ఉందండి లిమిటెడ్ పీసెస్ అనమాట అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చాలా బాగున్నాయి ప్రీమియం క్వాలిటీ వస్తుంది ఇయర్ రింగ్స్ కూడా మంచి కాంబినేషన్తో వచ్చాయన్నమాట సో మనకి కంటే మోడల్ అండి సో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఈ డిజైన్ మనకి ఎక్కడ దొరకదు చాలా బాగుంది సో గ్రీన్లో అవైలబుల్గా ఉంది రెడ్ అవైలబుల్గా ఉంది ఇయర్ రింగ్స్ కూడా మంచి డిజైన్ వచ్చి కొంచెం లాంగ్గా ఉన్నాయి కాబట్టి హెవీగా అనిపిస్తుంది మనకి ప్రైస్ కూడా రీజనబుల్ అండి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు రెడ్లో కూడా అవైలబుల్గా ఉంది తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి సో రెడ్ కాంబినేషన్లో అన్నాను కదండి సో రెడ్ కాంబినేషన్లో కూడా అవైలబుల్గా ఉంది చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ సేమ్ గ్రీన్ ఎలా ఉంటుందో మనకు అలానే వచ్చేస్తుంది అనమాట మంచి డిజైన్ కాంబినేషన్తో వస్తుంది కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు గ్రీన్ అవైలబుల్గా ఉంది రెడ్ అవైలబుల్గా ఉంది triple nine free shipping with earrings so one more beautiful combination Swarovskis and మనులు అండి మనులు వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ మనులు యూజ్ చేస్తాం చాలా ప్రీమియం ఉంటాయి అండ్ మంచి షైనింగ్ ఉంటాయి డార్క్ కాంబినేషన్లో ఉంటాయి Swarovskis gold ball DD balls use చేస్తాము మంచి కాంబినేషన్ వస్తుందండి డిజైన్ కానీ లుక్ కానీ ప్రీమియం ఉంటుంది మొత్తం కూడా ఇది వచ్చేసి టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇక్కడ అంతా చంద్రహారం యాడ్ చేసుకొని అంత ఎయిట్ లైన్స్ ప్రాసెస్ అనమాట ఇదంతా ఎయిట్ లైన్స్ చేసాం మనము చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము అండ్ ఇక్కడ వచ్చేసి గోల్డ్ బాల్స్ కూడా ఇచ్చాం లైక్ నియర్లీ మనకి గోల్డ్ బాల్స్ ఎయిట్ పడుతున్నాయి స్వరోస్కీస్ కాంబినేషన్లో డిజైన్ అంతా చాలా బాగుంది విత్ ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ మనులు అండ్ స్వరోస్కీస్ Gold D D balls combination అండి. ప్రైస్ వచ్చేసి two thousand six ninety nine free shipping వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి ఎయిట్ లైన్స్ అనమాట. మనకి ఎయిట్ లైన్స్ పడుతుందండి. మన క్యాప్ది క్యాప్కి అంతా మొత్తం ఈచ్ క్యాప్కి ఇట్లా వేసామన్నమాట. సో హోల్కి చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ప్రీమియం వస్తుంది. ఒకవేళ మాకు ఇలా కొంచెం పైకి కావాలి అంటే పైకి కూడా తీసుకోవచ్చు. మనం చంద్రహారం కొంచెం తగ్గించేస్తే సరిపోతుంది మనకి. సో డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పైకి కావాలంటే తీసుకోవచ్చు అండి. చంద్రహారం తగ్గిస్తాం కదా, సో that ఒకవేళ అట్లా కావాలంటే తీసుకోవచ్చు. లేదు కిందికి ఉన్న పర్లేదంటే చంద్రహారం అలానే ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది అనమాట. Two two thousand six ninety nine free shipping. So చైన్కి matching ear rings కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. త్రీ డీ కాంబినేషన్ వస్తుంది మనకి. స్టడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇట్లా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. బాగున్నాయి, చాలా మంచి కాంబినేషన్. వీటికి కూడా మంచి మ్యాచ్ అవుతాయి అనమాట. దేనికైనా మ్యాచ్ అవుతుంది. మల్టీ కలర్ కాంబినేషన్ కాబట్టి ఏ ఇయర్ రింగ్స్ కన్నా లేదా ఏ సెట్ కన్నా మ్యాచ్ అయిపోతాయి. So beautiful combination, four ninety nine free shipping, limited stock అనమాట. ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, like four to five pieces మాత్రమే ఉన్నాయి. Four ninety nine free shipping. So Swarovski scissors and పగడాల కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మీరు కావాలంటే కలర్ చేంజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, కస్టమైజేషన్ ఉంటుంది. సో రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ లైన్స్ లైక్ ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. ఇక్కడ వచ్చేసి సీజర్స్ యూజ్ చేసాము, డీడీ బాల్ ఇచ్చాము మిడిల్లో, అండ్ కూరల్లో ఇచ్చాము, స్వరోస్కి ఇచ్చామన్నమాట. సో చాలా బాగుంటుంది. ఒకవేళ ఇక్కడ కలర్ చేంజ్ కావాలని చేసుకోవచ్చు. మీకు ఎక్కడన్నా కలర్ చేంజ్ కావాలి అంటే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అయితే బ్లాక్ వేసాం కదా, లావెండర్లో కావాలి అట్లా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా స్వరోస్కి కావాలి, స్వరోస్కి అండ్ కూరలు మాత్రమే చూస్తున్నాం మేమంటే అలా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఫోర్టీన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది. రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కావాలనుకుంటే తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కలర్ కస్టమైజేషన్ ఉంది, అంతా కూడా డిజైన్ చాలా బాగుంటుంది. మనకి ఫైవ్ లైన్స్ వచ్చి ట్వంటీ ఇంచెస్ లెంత్లో వస్తుంది. Fourteen ninety nine free shipping. Black beads combination అండి. బ్లాక్ బీడ్స్ అండ్ చంద్రహారం చైన్తో డిజైన్ చేసాం అనమాట. పైన వచ్చేసి రెడ్ కాంబినేషన్ పెండెంట్ కాబట్టి రెడ్ అండ్ స్వరోస్కి కాంబినేషన్లో ఇచ్చాం. చాలా బాగుంది, ఎలిగెంట్ పీస్. బ్లాక్ బీడ్స్లో డిఫరెంట్ అండ్ యూనిక్గా మీరు చూస్తుంటే ఇట్లా తీసుకోండి. మన దాంట్లో మోస్ట్లీ రొటీన్ పీసెస్ మనం పెట్టామండి, యూనిక్గా చూస్తాం అనమాట. ఏదైనా యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది, లుక్ బాగుండాలి అన్నట్టు తీసుకుంటాము. ఇది కూడా అంతే, బ్లాక్ బీడ్స్ వచ్చి చంద్రహారం వచ్చి డిజైన్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్, తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీ. గ్రీన్ కాంబినేషన్లో అండి. ఇది మీకు కావాలంటే రెడ్లో కూడా చేయించుకోవచ్చు అనమాట. ఆర్ ఇందాక డిజైన్ చేయించింది అది గ్రీన్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఇందాక చూపించాను కదా, ఇది మాకు గ్రీన్లో అండి. ఈ పీస్ నచ్చింది, బట్ మాకు గ్రీన్లో చూస్తున్నామంటే గ్రీన్ లాకెట్ గ్రీన్ సీజర్ వేసిస్తాము. సో అట్లా తీసుకోవచ్చు కాంబినేషన్ అనేది. ఇప్పుడు నేను వేసుకున్నది రెడ్లో కావాలంటే రెడ్లో కూడా తీసుకోవచ్చు మీరు. Reasonable price and unique కాంబినేషన్తో వస్తుందండి మనకి. ఇది కూడా price four ninety nine free shipping వస్తుంది. రీజనబుల్ ప్రైస్ వస్తుంది. గ్రీన్లో అవైలబుల్గా ఉంది, రెడ్లో అవైలబుల్గా ఉంది. తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో గివ్ అవేస్ అన్నాను కదండి, ఫస్ట్ గివ్ అవే ఓపెన్ చేద్దాం. ముద్రాస్ ముద్రాస్ ఫస్ట్ గివ్ అవే అండి. త్రీ నైన్ త్రీ నైన్ అని మెన్షన్ చేశారు. సో ఎయిటీ సిక్స్ లైక్ అని మెన్షన్ చేశారు. Thank you so much, congratulations. Black beads లో వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్లో వచ్చేస్తుంది. మీకు కావాలంటే దీనిలో రెడ్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక చూపించాను కదా, రెడ్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది మనకి.
గ్రీన్లో అవైలబుల్గా ఉంది, రెడ్లో అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. Three ninety nine free shipping. So beautiful design అండి, చాలా ట్రెండింగ్ పీసెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం అనమాట. మనం హానెక్స్ బీడ్స్ యూస్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి హానెక్స్ బీడ్స్ యూస్ చేసాం, మల్టీ పెండెంట్ చేసామండి. లేదు మాకు రెడ్ స్టోన్ పెండెంట్ కావాలంటే రెడ్ తీసుకోవచ్చు, గ్రీన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం మల్టీ కాబట్టి రెడ్ ఆర్ గ్రీన్ వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇక్కడ గ్రీన్ హానెక్స్ ఇవ్వండి, మాకు గ్రీన్ సారీ మ్యాచింగ్ కావాలి అనుకుంటే గ్రీన్ హానెక్స్, రెడ్ కావాలంటే రెడ్ హానెక్స్ తీసుకోవచ్చు. మనకి ఇది లావెండర్ షేడ్లో కూడా అవైలబుల్గా ఉందండి. సో లావెండర్లో ఏంటంటే లావెండర్ హానెక్స్ తీసుకోవచ్చు, లేదంటే లావెండర్ సీజర్స్ తీసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి ఇప్పుడు రెడ్లో చేసాం. మీకు ఇది రెడ్లో, లావెండర్లో అండ్ గ్రీన్లో హానెక్స్ బీడ్స్తో కావాలి అనుకుంటే triple nine range price. So triple నైన్లో రెడ్లో వచ్చేస్తుంది. మీకు గ్రీన్లో కావాలంటే గ్రీన్లో తీసుకోవచ్చు, హానెక్స్లో లావెండర్లో కావాలంటే లావెండర్ తీసుకోవచ్చు. హానెక్స్ అయితే ప్రైస్ త్రిబుల్ నైన్తో వస్తున్నాము. సో సీజర్స్ అంటే కాస్ట్ అనేది పడుతుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. ప్రీమియం వస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు లెంత్ అనేది వస్తుంది. ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు లెంత్ అనేది. So triple nine free shipping, limited pieces అండి, చాలా తక్కువ పీసెస్ తెచ్చాము. సో లిమిటెడ్ పీసెస్ అనమాట. Triple nine free shipping. So one more beautiful design అండి, మనకి స్వరోస్కీస్ గోల్డ్ బాల్ కాంబినేషన్లో వస్తుంది. మనకి డబల్ లైన్ వస్తుంది. మీకు సింగిల్ లైన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. డబల్ లైన్ మనం ట్వంటీ ఇంచెస్ లెంత్లో వేసాం. ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ అడ్జస్టబుల్ అనమాట. ఎయిటీన్ పెట్టుకోవచ్చు, రింగ్స్తో పాటు ట్వంటీ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, లుక్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. నక్షి బాల్స్ యూజ్ చేసాం. స్వరోస్కీస్ కూడా ఒరిజినల్స్ మనకి క్యాప్ వర్క్తో వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మనకి thousand ninety nine free shipping అండి. So double nine thousand ninety nine. Compare చేసుకోకండి ప్రైసెస్. ఏంటి అంటే మనం కొంచెం బడ్జెట్ రేంజ్ ఇద్దాము, సో కొంచెం ఇది తక్కువ పెడదాం, ఎక్కువ ఆర్డర్స్ వస్తే ఆ టైంలో మనం పెడతాం అనమాట. అంతేకాని వేరేది వేరేది కంపేర్ చేసుకొని అస్సలు చెప్పకండి. ఇంతకు ముందు కూడా పెట్టాము వేరే కాంబినేషన్తో, వేరే గోల్డ్ బాల్ వస్తుంది. So please don't compare any product, ఏదన్నా కానీ కంపారిజన్ అయితే ఉండదన్నమాట. మనం ఏదో కొన్ని బడ్జెట్ రేంజ్లో ఇద్దామని చెప్పేసి కొన్ని బడ్జెట్ రేంజ్లో పెడతాము, కొన్ని నార్మల్ ప్రైస్లోనే పెడతాము. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది వచ్చేసి డబల్ లైన్ మనం థౌసండ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. సో సింగిల్ లైన్ కావాలంటే మీరు సింగిల్ లైన్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉంటాయి. సో ఆర్డర్ కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thousand ninety nine free shipping. Beautiful combination అండి, మనకి లావెండర్ కాంబినేషన్లో వస్తుంది with pendant combination. Twenty two inches వరకు లెంత్ అనేది వస్తుంది. చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ, ప్రీమియం క్వాలిటీ అనమాట. సో ప్రైస్ కూడా త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. లావెండర్ హానెక్స్ వస్తాయి దీంట్లో. సో మనకు ట్వంటీ టూ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్ లెంత్ అనేది వస్తుంది. పెండెంట్ కూడా చాలా బాగుంది. దాని కింద కూడా మనము లావెండర్ గుత్తులు వేసామన్నమాట. మంచి ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. Triple nine free shipping. So one more beautiful combination అండి, రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాము. స్వరోస్కీస్ అండ్ లైక్ డ్రాప్స్ అనమాట మనకి సీజెట్స్. బ్యూటిఫుల్ కాంబినేషన్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఏ శారీకైనా మ్యాచ్ అవుతుందండి. మంచి ఎలిగెంట్గా డౌన్ కూడా కొంచెం నీట్గా ఉండాలి, ఫినిషింగ్ అనేది చాలా బాగుండాలి, లుక్ వైజ్ కానీ క్లాసిక్ కనిపించాలని చెప్పి మనం సరోస్కీసే వాడడం పెండెంట్ కాంబినేషన్ కూడా. సో చాలా బాగుంది. One triple nine free shipping అండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది. One triple nine free shipping. Ear rings కూడా చాలా బాగున్నాయి. దీనికి అంతా కూడా చిన్న స్వరోస్కీస్ వేసి మంచి క్లాసీ లుక్ రావాలని చెప్పి అలా వేసామన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ మనకి చైనే పడుతుంది, మనకి seventeen hundred or sixteen hundred chain పడుతుంది డబల్ లైన్. బట్ మనం పెండెంట్ ఇయర్ రింగ్స్తో పాటు కూడా మనం వన్ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాము. సో తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. One triple nine free shipping. Second give away open చేసేద్దాం.
Prabha Mahesh. So so congratulations అండి. సో విన్నర్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ కమెంట్ చేయండి, నెక్స్ట్ మళ్ళీ గివ్ అవే ఓపెన్ చేస్తాము. అండ్ షార్ట్స్లో కూడా గివ్ అవే అనేది నేను అనౌన్స్ చేశాను, చూడండి. సో టూ హండ్రెడ్ కమెంట్స్ వస్తే సో అందులో కూడా కమెంట్ చేసి గివ్ అవే విన్ అవ్వండి. ఇంకా నేను టూ అనౌన్స్ చేశాను, బట్ ఇంకా ఓపెన్ చేయలేదు. సో కమెంట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you for watching L M Pearls and Gems.